కన్న హిందుత్వం చిన్మయానందుల చిరకాల వాంఛ, గోల్వర్కర్ కలలు కన్న అఖండ భారతం, విశ్వజన సంక్షేమం విశ్వ హిందూ లక్ష్యం, విశ్వజన సంక్షేమం విశ్వ హిందూ లక్ష్యం. జ్ఞానఖనీ భారతావని సుందర స్వప్నం సాకారం చేయుటకై చేయాలి యత్నం ప్రయత్నం. నేటి విద్యాసారం భౌతిక సుఖముల తీరం, నేటి విద్యాసారం భౌతిక సుఖముల తీరం, పాశ్చాత్యపు వరవడిలో నిజ సంస్కృతి నిస్తేజం, పాశ్చాత్యపు సంస్కృతిలో నిజ సంస్కృతి నిస్తేజం. ఉన్మాదపు మార్గంలో యువత అడుగులిడకుండా, ఉన్మాదపు మార్గంలో యువత అడుగులిడకుండా, ఉప్పొంగే యువ శక్తిని చెడు తలపుల పడకుండా, ఉప్పొంగే యువ శక్తిని చెడు తలపుల పడకుండా, గతి తప్పిన సోదరులను గమ్యం చేర్పించాలి, గతి తప్పిన సోదరులను గమ్యం చేర్పించాలి. నరనరాన హిందుత్వం వెల్లి విరియ చేయాలి, నరనరాన హిందుత్వం వెల్లి విరియ చేయాలి. జ్ఞాన ఖనీ భారతావని సుందర స్వప్నం సాకారం చేయుటకై చేయాలి యత్నం. వ్యక్తిలోని శక్తిని మేల్కొలుపుటయే ధ్యేయంగా, వ్యక్తిలోని శక్తిని మేల్కొలుపుటయే ధ్యేయంగా, ఘోషించిన మహనీయుల మాట బాట కావాలి, ఘోషించిన మహనీయుల మాట బాట కావాలి. నడుం కట్టి భుజం తట్టి అందరం నడవాలి, విశ్వమంత హిందుత్వం గోచరింపచేయాలి. నడుం కట్టి భుజం కట్టి అందరం నడవాలి, విశ్వమంత హిందుత్వం గోచరింపచేయాలి.
హలో సేటు, ఏ ఆడ ఏం లేదు, ఆడ రాండి.
జ్ఞాన ఖనీ భారతావని సుందర స్వప్నం సాకారం చేయుటకై చేయాలి యత్నం ప్రయత్నం ప్రయత్నం.
ఏ లే లే.
చేద్దామా మరి? చేద్దాం కదా అందరం కూడా. ఒక కొంతమంది విశ్వ హిందూ పరిషత్తులో ఉండే కాదు, అందరం కూడా మనం విశ్వ హిందూ పరిషత్తుకు సహకరించాలి. మనమంతా కూడా ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ తలపెట్టినటువంటి యొక్క హిందూ సాంప్రదాయాల్ని, సంస్కృతిని రక్షించేటువంటి యొక్క దేశ దేశాన్ని రక్షించడానికి మనం కూడా చేయూతనివ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ జై. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క మీకు అందరికి కూడా ధన్యవాదాలు.